Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీమతి బి కృష్ణకుమారి గారు శ్రీరామకృష్ణ ప్రభలో రాస్తున్న అన్నమయ్య పదామృతం. సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయా నడురేయి కలిగే శ్రీకృష్ణుడు అష్టమ గర్భంగా అవతరించాడు. ఆబాలగోపాలానికి ఆరాధ్యనీయుడయ్యాడు. అష్టమి నాడు ఆవిర్భవించాడు. అనూహ్యమైన మహిమలతో అబ్బురపరిచాడు. అర్ధరాత్రి ఆగమించాడు. అందరి వాడై అలరించాడు. ఆయనే శ్రీకృష్ణ భగవానుడు, సర్వలోక సంరక్షకుడు. ఆయన స్వయాన లలితాదేవి ప్రతిరూపం. అందుకే ఆ రూపం అంత సమ్మోహనం. నరులనే కాదు, సురులను సైతం మంత్రముగ్ధులను చేసే ఆ మురళీమోహనుడు మానసచోరుడు. ఆ రూపదర్శనాన్ని, ఆ దర్శనంలోని ఆనందానుభూతిని అభివర్ణించడం ఎవరికైనా అసాధ్యమే. తుదకు శత్రుభావంతో ఉన్న కంసుడు, దుర్యోధనుడు కూడా ఆ శ్రీకృష్ణుడి ముగ్ధ మోహన రూపాన్ని చూస్తూ సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోయేవారట. అంతటి అసామాన్యమైన సౌందర్యమూర్తిని తలుచుకొని పదకవితా పితామహుడు అన్నమయ్య ఆనాటి గోకులంలోని గోపికలోకి పరకాయ ప్రవేశం చేశారు. సతులాలా చూడరే అంటూ బాలకృష్ణుని విశిష్టమైన విశేషమైన మోహన రూపాన్ని మధురమైన పదాలతో నెచ్చెలులకు ముచ్చటగా పరిచయం చేస్తున్నాడు. అందరి బిడ్డల్లా కాకుండా ఆ చిన్ని కృష్ణుడు పుట్టడం పుట్టడమే శంఖు చక్రాలతో సర్వాభరణాలతో పుట్టాడని ప్రస్తుతిస్తూ పులకించిపోతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్ముడి రూపం అన్య అవతారాల కన్నా భిన్నమైంది. సకల దేవతామూర్తుల శక్తుల సమ్మిళితం ఆ నందనందనుడి దివ్య మంగళమూర్తి. అందుకే భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస సృష్టి స్థితి లయలను నిర్వహించే ఆద్యాశక్తే శ్రీకృష్ణుడు. కాళీ కూడా ఆయనే. సృష్టి క్రీడ లీల అంతా ఆయనదే అని అనేవారు. నడిరేయి కలిగే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్మ జననం భయానక ఘట్టాల సమాహారం. అప్పటికే తల్లిదండ్రులు దేవకీ వసుదేవులు కంసుడి కారాగారంలో ఉన్నారు. అంతేకాకుండా ఏడుగురు శిశువులను పోగొట్టుకొని దుఃఖసాగరంలో మునిగి ఉన్నారు. కానీ ఆ పురాణ పురుషుడు పుట్టిన గడియలైనా శుభంగా ఉన్నాయా అంటే అదే శ్రావణమాసం, అష్టమి, అర్ధరాత్రి సమయం. ఒకవైపు భయంకరమైన వర్షం, మరోవైపు యమునా నది వరదలతో పొంగి పొరలుతోంది. ఇంత భయానకమైన వాతావరణం, ఎంతటి దుర్భరమైన పరిస్థితుల్లో పరమాత్మ ఈ పుడమిపైన అవతరించాడు.
ఏకకాలంలో సంహారక్రియను, బోధాంశను ధరించి ధరణిని తరింపజేశాడు. అందుకే ఆ ఘట్టాలన్నీ మధురమై మనల్ని పునీతుల్ని చేసేవే. అదే భావనను అన్నమాచార్యుల వారు గోపకాంత నోట పల్లవింపచేస్తూ, సతులాలా ఓ సతులాలా చూడరే శ్రావణ బహుళాష్టమి కతలాయా నడురేయి కలిగే శ్రీకృష్ణుడు అని సంకీర్తనకు శ్రీకారం చుడుతున్నారు. ఓ గోపికలారా, ఇలా చూడండి, శ్రావణ బహుళ అష్టమి అర్ధరాత్రి పుట్టాడట ఈ కృష్ణుడు. అలా ఉదయించిన ఈయన లీలలన్నీ కథలు కథలుగా విస్తరించాయి అని ఓ గోపికల ఆనందపరవశుడవుతున్నాడు. భక్తులకు, భక్త కవులకు ఆ భక్త సులభుడి జీవన దృశ్యాలన్నీ కనులకు విందే. అందుకే సద్గురు త్యాగరాజస్వామి కూడా వేణుగానలోలునిగన వెయ్యి కన్నులు కావలని అలివేణులెల్లా దృష్టి చుట్టి వేయుచు మ్రొక్కుచురాగా అని అంటారు. ఆ వేణుగాల లోలుడిని తనివితీరా చూడాలంటే వెయ్యి కళ్ళు కావాలని, ఆయనకు దృష్టి దోషం తగులుతుందని ఆ మగువలు మంగళ ద్రవ్యాలతో దృష్టి తీస్తూ మనసారా మొక్కుకుంటున్నారని ఆ నాదబ్రహ్మ శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నాడు. దేవకీ వసుదేవులు ఎప్పుడూ విష్ణువును ఆరాధించేవారు. విష్ణువే రాక్షస సంహారం చేస్తాడనే నమ్మకంతో అర్చిస్తూ ఉండేవారు. అలా ధ్యానం చేస్తూ ఉంటే చతుర్భుజుడై శంఖ చక్ర గదాధర స్వరూపునిగా శ్రీ మహావిష్ణువు కృష్ణ రూపంలో దర్శనమిచ్చాడు. తాము కొలిచే ఆ కరుణాంతరంగుడే తదనంతరం తమకు కన్నబిడ్డగా పుట్టేసరికి ఆ పుణ్యదంపతులు పులకించిపోయారు. ఆ అపూర్వ గడియల్ని గుర్తు చేస్తూ ఆపదమొక్కులవాడి ఆ అసామాన్య భక్తుడు పుట్టేయపుడే చతుర్భుజాలు శంఖు చక్రాలు ఎట్టు ధరించెని ఈ కృష్ణుడు, అట్టే కిరీటము ఆభరణాలు ధరించి ఎట్ట ఎదుట ఉన్నాడు ఈ కృష్ణుడు అంటూ కొనియాడుతున్నాడు. నాలుగు భుజాలతో శంఖు చక్రాలు ధరించి కిరీటము ఆభరణాలు సహితంగా ఎట్ట ఎదుటన వచ్చి దర్శనమిచ్చాడని అభివర్ణిస్తున్నారు. ఆ నవనీత చోరుడు ఈ భూమిపైకి ఆగమించినప్పుడే కాదు, అనంతల లీలలు కూడా అపురూపం, అజరామరం. అందుకే ఆధునిక కాలంలో ఓ భక్తకవి కూడా అన్నమయ్యని అనుసరిస్తూ మానసికంగా ఆ యమునా తీరంలో యదునందనుడి వెంట విహరిస్తూ చూడుమదే చెలియా కనుల బృందావనిలో నందకిషోరుడో అందముగా దీపించే లీల మురళీకృష్ణుని మోహన గీతికి పరవశమైనవి లోకములే, విరబూసినవి పొన్నలు పొగడలు, పరిమళమెగసెను మలయానిలములు సోలెను యమున అంటూ ఆనందానుభూతికి లోనయ్యారు. ఈ గోపికాజన వల్లభుడు ఆ ద్వారకావాసుడు శిశువుగా అవతరించినప్పుడు, నందుని ఇంట లీలలు సలుపుతున్నప్పుడు వాటిని వీక్షించేందుకు చతుర్ముఖ బ్రహ్మ పరమశివుడు కూడా విచ్చేశారట. వచ్చి వేణోళ్లా స్తుతించారట. ఆ అపూర్వ సన్నివేశాన్ని స్మరించుకుంటూ దేవకీ వసుదేవుల కలల పంటగా ఆ కంసారి కనబరిచిన మహిమలను మననం చేసుకుంటూ, వచ్చి బ్రహ్మయు రుద్రుడు వాకిటను తీయించగాను ఇచ్చగించి వినుచున్నాడీ కృష్ణుడు, ముచ్చటాడి దేవకితో ముంచి వసుదేవునితో హెచ్చిన మహిమలతో ఈ కృష్ణుడు అంటున్నాడు ఈ పదకవితా పితామహుడు. బ్రహ్మరుద్రాదుల స్తుతులను ఆలకించడమే కాదు, ముద్దుల బిడ్డడిగా పుట్టే ముందు దేవకీ వసుదేవులతో ముచ్చటించాడట ఆ మాధవుడు. రేపల్లెలో ఓ రోజు యశోదాదేవి చంటి పిల్లాడిగా ఉన్న కృష్ణుణ్ణి లాలిస్తూ ఉంది. గర్గ మహర్షి ఆ సమయంలో అక్కడికి వచ్చారు. తొట్టెలో ఉన్న ఆ తాండవ కృష్ణుణ్ణి చూస్తూ, అమ్మా, ఈ పిల్లవాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ఇతడు సామాన్యుడు కాడు. కపిల శివ నారాయణ అంశలతో కూడిన ఇతడు గోలోకాధిపతి అయిన రాధామాధవుడే. ఇతడు పుట్టి పుట్టగానే దేవకీ వసుదేవులకు మాత్రమే నిజస్వరూపం చూపించాడు. కృష్ణవర్ణం దాల్చడం చేత ద్వాపరయుగంలో ఇతనికి కృష్ణుడు అన్న పేరు వచ్చింది. ఈ కృష్ణ నామంలోని విశేషం ఏమిటంటే, కకారంలో బ్రహ్మవాచకం, రుకారమేమో అనంతవాచకం, షకారమేమో శంకరవాచకం, నకారమేమో ధర్మవాచకం, ఆకారమేమో విష్ణువాచకం, విసర్గం నరనారాయణార్థవాచకం. ఇది ఈ బాలుడి నిర్మాణం అని వివరించారు. శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగూడి ఎన్నో జన్మల కొరత తీరేటట్లు నంద యశోదల కనుల పంటై అవతరించాడు ఈ అల్లరి కృష్ణుడు. అలరించాడు. అలనాటి ఆ వెన్నదొంగే వెంకటేశుడై అలమేల్మంగ సమేతంగా ఏడుకొండలపై కొలువయ్యాడట. ఆ అనుభూతికే అక్షరాకృతినిస్తూ, కొదదీర మరీ నందగోపునకో యశోదకు ఇదివో తా బిడ్డడాయని కృష్ణుడు, అదన శ్రీ వెంకటేశుడై అలమేల్ మంగగోడి ఎదుటనే నిలుచున్నాడీ కృష్ణుడు అని కీర్తనకు ముక్తాయింపు పలుకుతున్నాడు ఈ పదామృతకర్త. కొదదీరా అంటే కొరత తీరేటట్లు అని, అదనా అంటే ఆ సమయాన అని అర్థాలు. ప్రతి యుగానికి ఒక అధిష్టానమైన ఒక విష్ణుతత్వం ఉంటుందట. ఈ యుగం మాధవమూర్తికి సంబంధించిందని, మాధవ విష్ణువే ఇప్పటి వెంకటేశ్వర రూపమని, అది శివశక్తి సమ్మిళితమైందని మన సనాతన ధర్మం ఘోషిస్తోంది. ధన్యోస్మి. స్వస్తి.